మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మార్నింగ్ పొట్టంతా రాయిలా టైట్ గా ఉంటుంది సార్.
అది నాకెందుకు చెప్తున్నారు?
మీరే కదా సార్ నా ప్రాబ్లం ఏంటో చెప్పమన్నారు.
నా ఉద్దేశం అది కాదు. నాతో ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు?
చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి సార్.
ఏం చేస్తుంటారు మీరు?
రేడియో వింటాం, స్టాంప్ కలెక్షన్, కలం స్నేహం.
నేను అన్నది బ్రతకడానికి ఏం చేస్తుంటారు?
తింటుంటాను సార్.
ఎవరిని, నన్నా? అసలు మీరు నాతో ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు? ఎందుకు మాట్లాడదాం అనుకుంటున్నారు?
అదేంటి సార్ అలా అంటారు? సాయంత్రం ఎందుకు చీకటి పడుతుందంటే ఏం చెప్పమంటారు?
మీకు పెళ్ళయిందా?
ఆ,
మిమ్మల్ని మీ వైఫ్ వదిలేసి ఎంతకాలం అయింది?
మీకెలా తెలుసు సార్?
నీతో 5 నిమిషాలు మాట్లాడితే ఎవరికైనా తెలుస్తుంది.
ఏదో మీ అభిమానం. నెక్స్ట్ ఏంటి సార్ మీ ప్రోగ్రామ్?
షాపింగ్.
ఎగ్జాక్ట్లీ, నేను షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను సార్. ఏం కొందాం అనుకుంటున్నారు సార్?
కత్తి.
ఆ, కూరగాయలు తిరగడానికే సార్?
కాదు, పేకలు కోయడానికి.
ఓ ఓకే ఓకే, నేను వస్తాను సార్.